హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేము మీరు చాలా బాగున్నారు, అందులో మేము కూడా ఉండాలండి. అందరూ ఏం చేస్తున్నారు? మరో లాంగ్ వీడియో అయితే మేము ముందుకు వచ్చేసా అండి. మనం చెప్పాను కదా, సౌత్ ఇండియాకి వెళ్ళాము, మేము ఊరు వెళ్తున్నాము. మాకైతే డ్రెస్సులు తీసుకున్నాము, బట్టలు తీసుకున్నాము పిల్లలకి అని చెప్పాను కదా. మీకు అయితే ఇప్పుడు చూపించినైతే మేము ముందుకు వచ్చేసా. అలాగే మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేస్తూ ఉండండి, మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా, స్టార్ట్ చేసేద్దాం. మేమైతే మొన్న వెళ్ళామండి సౌత్ ఇండియాకి, కూకట్పల్లి సౌత్ ఇండియాకి వెళ్ళి అయితే బట్టలు తీసుకున్నాము. ఓకేనా, ఫస్ట్ అయితే మా పాప గౌన్ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది రెడీ మా పాప గౌన్ వచ్చేసి, ఇది వచ్చేసి ఎంత పడిందంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ప్యూర్ కాటన్ అండి, షార్ట్ వస్తుంది, వైట్ అండ్ బ్లూ వచ్చింది, చాలా బాగుంది. వేస్తే లుక్ వస్తుంది బాగా, చాలా బాగున్నాయండి కూకట్పల్లి డ్రెస్సులు అయితే. ఓకేనా, ఇప్పుడైతే మా పాపది అయిపోయింది కదా, మా పాప ఒగ్గౌన్ తీసుకున్నాను, బట్టలు ఉన్నాయనేసి. అందుకు ఊరు వెళ్తున్నాం కదా, మా ఊర్లో అయితే ఇప్పుడు నేను ఊరు ఎందుకు వెళ్తున్నా అంటే, ఇప్పుడు ఆషాఢ మాసం కదండి. మా ఊర్లో అమ్మవారికి అయితే ఆషాఢ మాసం బోనాలు చేస్తారు. ఎక్కడ ఉన్నదే కదా, హైదరాబాద్లో కూడా చేస్తారు, మా ఊర్లో అయితే చేస్తారు ఆషాఢం బోనాలు. కాబట్టి వెళ్తున్నాం. గ్రామ దేవతను మర్చిపోకూడదు కదా, మనం వెళ్ళాలి ఎక్కడున్నా సరే గ్రామ దేవతకి మన పండ్లు కాయలను సమర్పించాలి, మనకు కూడా మంచిది. ఊర్లో ఉంటాం కాబట్టి గ్రామ దేవతను మర్చిపోకూడదు ఎవరైనా కోసం అయితే మేము వెళ్తాం, ప్రతి సంవత్సరం వెళ్తామండి ఆషాఢ మాసంలో. అలాగే మా హస్బెండ్ గారికి కూడా షర్ట్లు అయితే తీసుకున్నాము, నాలుగు తీసుకున్నామండి. నాలుగు తీస్తే మొన్న మా వారిది బర్త్డే అయిందని ఒకటి అయితే ఓపెన్ చేసి వాడేశారు. మూడు తీసుకు మూడు ఉన్నాయి, బాగున్నాయండి. చూడండి చాలా బాగున్నాయి బట్టలు అయితే. మాకైతే ఎన్ని బట్టలు సరిపోదు, మీకు కొంటూనే ఉంటామండి. ఉన్నప్పుడే కదా మంచిగా ఉండాలి, అలాగని ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఉన్న దాంట్లో మనం వెళ్ళిపోవాలి, లేని గురించి ఆశపడకూడదు, ఉన్న దాంట్లో వెళ్ళిపోవాలి. బావద్ద అయితే అయిపోయిందండి. ఇప్పుడు నాకు చూపిస్తాను, ఓకేనా. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ కూడా వీడియో చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు యూట్యూబ్ అయితే కొత్త నోటిఫికేషన్ వచ్చింది, మనకు అందరికీ తెలిసిందే కదా. జూలై ఫిఫ్టీన్ నుంచి కొంతమంది ఎవరో వాడిని వాయిస్తోని వీడియో చేయడం, వేరే వారి కంటెంట్ మీద మనం వీడియో చేయడం అయితే మనకైతే ఛానల్ అయితే మోనిటైజేషన్ అవ్వదంట. అందుకోసమే మన కంటెంట్ మన క్రియేటివిటీతో మనం మనం చేయాలి, మన ఓన్ వాయిస్తో చేయాలి. అందుకనే చెప్తున్నా, ఎవరు తెలి తెలిసే ఉంటే చాలామందికి వచ్చేసి త్రీ డేస్ అయింది మనకి నోటిఫికేషన్ వచ్చేసి, ఎవరైనా తెలియకపోతే తెలుసుకుంటానైతే చెప్తున్నా వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఓకేనా, మన ఛానల్ ఏమొచ్చేసి lucky ideas and vlogs అంటే సిక్స్ ఫైవ్ టూ ఎయిట్ అండి, మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నా డ్రెస్సులు అండి.
హైయెస్ట్ అమౌంట్ అయితే నాదే. మా మేము కొనుక్కున్న దాంట్లో అయితే హైయెస్ట్ అమౌంట్ మాదే డ్రెస్సులు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ప్యూర్ కాటన్ డ్రెస్ అండి, చాలా బాగుంది. కనిపిస్తుందా? వైట్ అండ్ బ్లూ వచ్చింది, చాలా బాగుందండి. ప్యూర్ కాటను, పైన అయితే మిర్రర్ వర్క్ చిన్న స్టోన్స్లో వచ్చింది. మిర్రర్ వర్క్ కనిపిస్తుంది కదా, మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి అమౌంట్ థర్టీన్ హండ్రెడ్ అంత పడింది, బట్ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది అండి. Thirteen hundred five five fifty rupees sorry thirteen hundred fifty rupees పడిందండి ఈ డ్రెస్ వచ్చేసి. ప్యూర్ కాటన్, చాలా బాగుంది. ఓకేనా? ఈ డ్రెస్ ఎలా తీసుకున్నా అంటే ఫస్ట్ తీసుకోలే, ఫస్ట్ అయితే ఈ రెండు సారీ ఈ రెండు తీసుకున్నా, దీంతో పాటు ఇంకొకటి తీసుకున్నా. తీసుకుంటే అది ఇంటికి వచ్చి చూసిన తర్వాత లైటింగ్లో అయితే కలర్ఫుల్గా ఉండేది, ఇంటికి వచ్చి చూసిన తర్వాత అదంతా మబ్బుగా ఉన్నది, నచ్చలేదని ఎక్స్చేంజ్ చేయడం కోసం వెళ్ళాము. ఒక డ్రెస్ ఎక్స్చేంజ్ చేస్తామని వెళ్తే రెండు డ్రెస్సులు తీసుకున్నా అండి. అదే ఆడవాళ్ళకి ఎన్ని చూసినా ఇదే కదా. అయితే ఆ డ్రెస్సు ఎక్స్చేంజ్ చేసేసి ఈ డ్రెస్ తీసుకున్నా నేనైతే. ఇది ఇది తీసుకున్నా, ఇది ఇది తీసుకున్నా. తీసుకుంటుంటే అక్కడ ఉన్న వాళ్ళు చూపించ చూపిస్తారు కదా మన కౌంటర్ టాప్లో డ్రెస్సులు చూపిస్తుంది. ఇది కూడా నచ్చి ఈ టాప్ తీసుకుంటే ఇది కూడా నచ్చిందని ఈ టాప్ తీసుకున్నా. ఇది కూడా బ్లూ కలర్ది. అందుకే అంటారు ఆడవాళ్ళకి బట్టలు పిచ్చి అనేసి, బట్టలు నగలు సరిపోతుంది అనేసి. ఇది వచ్చేసి రెడ్ కలర్ టాప్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడిందండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్. ఇది కూడా మిర్రర్ వర్క్ వచ్చింది, వేస్తే బాగుంటుంది. ఇది వచ్చేసి డబల్ కుచ్చులు వస్తాయి కదా, లేయర్ కుచ్చులు, ఆ టైప్లో వచ్చిందండి, వేస్తే లుక్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా డ్రెస్లో హైయెస్ట్ అమౌంట్ అంతే ఈ డ్రెస్సేనండి. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ డిస్కౌంట్ పోను two thousand seven fifty seven hundred fifty రూపీస్కి ఇచ్చారండి. ఇది డిస్కౌంట్ పోను త్రీ సెట్ పీస్ అండి. ఇది చాలా బాగుంటుంది, three set piece, pant chunni dress top అండి. ప్యూర్ కాటన్. అసలు నేను తీసుకున్న డ్రెస్సులు ప్యూర్ కాటన్ తీసుకుంటా, మనకు సమ్మర్లో అయినా బాగుంటుంది క్యారీ చేయడానికి. డ్రెస్సులు పిల్లలతో ఉంటే ఎత్తుకుంటాం కాబట్టి వాళ్ళని క్యారీ చేయడానికి అయితే బాగుంటుంది అనేసి తీసుకున్నా. ఏదైతే ప్యూర్ కాటన్ తీసుకుంటా ఎక్కువ నేను. సిల్క్ నేను దెక్కి అసలు వాడనండి, రేట్ తక్కువ. నాకు వంద డ్రెస్సుల్లో అయితే సిల్క్ డ్రెస్సులు అయితే ఒక ఐదు ఆరు ఉంటాయి అంతే నాకు తెలిసి. ప్యూర్ కాటన్ తీసుకుంటా. హైయెస్ట్ అమౌంట్ అంతే ఈ డ్రెస్ అండి. త్రీ థౌజండ్ అయితే టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే డ్రెస్ ఇచ్చే డిస్కౌంట్ పోను. బాగున్నాయి. త్రీ త్రీ పీస్ సెట్ అండి. సౌత్ ఇండియాకి వెళ్తే అసలు చూడలేము, అసలు మన కళ్ళు సరిపోవు అసలు. చాలా బాగుంటాయి, కలర్ఫుల్ లైటింగ్లు వేస్తారు కదా, ఇంకా చాలా బాగుంటాయి, మాకు కనిపిస్తాయి. ఇంకొక డ్రెస్ ఉందండి ఇప్పుడైతే సౌత్ ఇండియా ట్రెండింగ్ అండి. ప్రతి ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి ఈ మోడల్ అయితే. చూపిస్తాను చూడండి.
ఇది థ్రెడ్ వర్క్ వచ్చిందండి, వైట్ కలర్ థ్రెడ్ వర్క్. ఏ కలర్ మనకు డ్రెస్ అయినా వైట్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా బాగుంది. All sizes S X L X S నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. ఇది చాలా బాగుంది. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది ఈ డ్రెస్ అయితే నాకు తెలిసి. సౌత్ ఇండియాలో ట్రెండింగ్ అవుతుంది ఈ డ్రెస్. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇన్స్టాలో కూడా చూస్తున్నారు కావచ్చు, ఇదే ట్రెండింగ్ అవుతుంది. నేను తీసుకున్నా. ఇది వచ్చేసి అమౌంట్ ఎంత పడిందంటే చూడండి, eleven hundred ninety five rupees, అంటే ఫైవ్ రూపీస్ తక్కువ ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఈ డ్రెస్సు. చెప్తున్నా నా డ్రెస్ హైయెస్ట్. ఇది మా డ్రెస్సులో తీసుకున్న మా బట్టలు తీసుకున్నాం కదా, అంతకంటే హైయెస్ట్ నా డ్రెస్లే రేట్ ఎక్కువ. ఏం చేస్తామండి, ఇప్పుడు ఊర్లో కొంటానండి, ఊరికి కొనను. ఇప్పుడు క్యాంప్లో వెళ్ళినప్పుడే కొంటాను నేనైతే. ఓకే, నచ్చే ఫ్రెండ్స్ నా డ్రెస్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, ఏ డ్రెస్ నచ్చిందా మీకు. ఓకే నా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మా పాపకి అయితే టీ షర్ట్లు తీసుకున్నామండి మేము. మా బాబుకి అయితే డిమార్ట్లో తీసుకున్నాం, మా పాపకి సౌత్ ఇండియాలో తీసుకున్నాం. నెక్స్ట్ మా పాప కూడా చెప్పులు కూడా తీసుకున్నామని చూపిస్తాను. పాప టీ షర్ట్లు అండి ఇవి, చూసేయండి, బాగున్నాయి. Six hundred sorry six fifty రూపీస్కి ఫోర్ టీ షర్ట్స్ అండి. Night T shirt, night wear T shirts six fifty రూపీస్కి, ఆరు వందల యాభై రూపాయలకి ఫోర్ టీ షర్ట్లు ఇచ్చారు. మనం నచ్చిన కలర్ మనం తీసుకోవచ్చు. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రింటెడ్ అండి, ప్రింటెడ్. ఈ స్టిక్కర్ కూడా మనం చిరిగి చిరిగిపోయిన దాకా పోదు. ఇవి బాగున్నాయి. మా పాపకైనా మా బాబుకైనా సౌత్ ఇండియాలో డిమార్ట్లో రెండు దగ్గర కొంటాను. మరి బయట ఎక్కడ షాపులో తీసుకున్నాను నేనైతే. మాకైనా మా వారికైనా నేనే డ్రెస్సులైనా, నేనైతే డ్రెస్సులు ఎక్కువ సౌత్ ఇండియా అండి, అసలు బయట కొన్నా అసలు నేను. మనకి ఒక అమౌంట్ కొంచెం ఎక్కువైనా ఎలాగోలాగో తీసుకుంటాను, సౌత్ ఇండియా తీసుకుంటాను నేనైతే. బయట అసలు తీసుకోను, బయట అసలు అసలు కొనే కొనండి. లెగ్గిన్స్ అయినా తీసుకుంటున్నాను సౌత్ ఇండియాలోనే. సౌత్ ఇండియాలో కూడా ఉంటాయి, చీప్ క్వాలిటీ ఉంటాయి, హై క్వాలిటీ ఉంటాయి లెగ్గిన్స్ అయినా. నేను అయితే లెగ్గిన్స్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి ఫుల్ లెంత్ అయితే. యాంకిల్ లెంత్ కూడా ఫుల్ సిక్స్ హండ్రెడ్ రూపీసే. అది ఎక్స్ఎల్ అవని ఎం అవని ఏ సైజ్ అవని full length six hundred, pure cotton, చాలా బాగుంటుంది, థిక్ ఉంటుందండి లెగ్గిను, బాగుంటుంది. సిక్స్ హండ్రెడ్ చీప్ క్వాలిటీ కూడా ఉంటాయి, కానీ నేను ఎక్కువైతే తీసుకుంటా అవి సిక్స్ హండ్రెడ్ రూపీస్ లెగ్గిన్సే. నేను ఎక్కువ చెప్తున్నా కదండి, చున్నీ అయినా బట్ డ్రెస్సులు అయినా లెగ్గిన్స్ అయినా సౌత్ ఇండియాలో తీసుకుంటాను, బయట అయితే కొనను నేను. ఓకేనా. నెక్స్ట్ ఇంకొచ్చి చెప్పాను కదండి, ఊరు వెళ్తున్నాము. మా ఊర్లో అయితే అతనికి అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అయితే పాప పుట్టిందని చెప్పాను కదా, వాళ్ళకైతే డ్రెస్ తీసుకున్నా అండి. అదే పాపకు గౌన్ తీసుకున్నా. అంటే పెద్ద పాపకి గౌన్ ఇచ్చాము, మళ్ళీ చిన్న పాపకి గౌన్, మళ్ళీ పాప పుట్టింది, మళ్ళీ రెండో పాప కూడా గౌన్ తీసుకున్నాము. అంటే పెద్ద సైజ్ తీసుకున్నాములేండి, అది పెద్ద పాప కూడా వేసుకోవచ్చు అని చూపిస్తాను. చాలా బాగుంది గౌన్ అయితే.
చెప్పాను కదండి సౌత్ ఇండియాలో తీసుకున్నామని. కవర్ అయితే ఓపెన్ చేసా, చూపిస్తాను, చూసేయండి. ఓకేనా, మర్చిపోవద్దు ఫ్రెండ్. చూసేయండి ఫ్రెండ్స్, కలర్ వచ్చేసి ఇది. ఓపెన్ చేస్తే నేను మళ్ళీ మడత పెట్టలేను ఇది మళ్ళీ, అందుకనే ఓపెన్ చేయట్లేదు, చూపిస్తాను. ఓపెన్ చేస్తాను మీకోసం, చూసేయండి. చాలా బాగుంది కలర్ అయితే, షైనింగ్ వచ్చింది. ఎండలో అయినా నైట్ పార్టీ వేర్ అయినా బాగుంటుంది. నైట్ అయితే బాగుంటుంది అండి, లైటింగ్స్కి పార్టీ వేర్కి బాగుంటుంది. చూపిస్తాను, ఓకేనా, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చిన్నపిల్లలకి అయితే గౌన్లు అందంగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. డిజైన్ కూడా బాగుందండి. ఇక్కడ బెల్ట్ కూడా స్టోన్, వైట్ స్టోన్తో బెల్ట్ ఇచ్చాడు హిప్ దగ్గర. ఇది కూడా ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ కూడా hands same, back end front ఒకలాగా ఉంది హ్యాండ్స్. చూడండి ఇలా వస్తుంది వేసుకుంటే. షార్ట్ ఫ్రాక్ అండి ఇది, చాలా బాగుంది చూడండి, బాగుంది కదా. నచ్చితే మాత్రం లైక్ చేసేయండి మన వీడియోని, ఓకేనా ఫ్రెండ్స్. ఇవేనండి మేము తీసుకున్నవైతే సౌత్ ఇండియాకి వెళ్ళి బట్టలు అయితే తీసుకుని చెప్పాను కదా, వీడియో చేశాను. నచ్చితే మాత్రం చూసేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఊరెళ్ళి ఊరు వెళ్తాం కదా, లగేజ్ అయితే ప్యాక్ చేస్తాం, ఆ వీడియోలో కలుద్దామండి. ఓకేనా, బాయ్ బాయ్ అండి. ఆషాఢ మాసం అయితే గోరెంట్ పెట్టుకున్నా, మీరు పెట్టుకున్నారా లేదా కామెంట్ చేయండి. బాగుంది, బాగా పండింది. ఫోటోలో కనిపిస్తుంది వీడియోలో, చాలా బాగా పండిందండి. గోరెంట ఆడదానికి అందం తెస్తుంది, బాగుంది. గోరెంట ఎందుకు పెట్టుకుంటారంటే చిన్న విషయం చెప్తా. ఆషాఢ మాసంలో నాకు తెలిసిన విషయం అయితే, ఆడవాళ్ళు గోరెంటాకు పెట్టుకుంటే గర్భదోషం ఉండదు, నెక్స్ట్ ఒంటికి వేడి చేయదండి. నెక్స్ట్ ఇంకొకటి, ఆషాఢ మాసంలో గోరెంట పెట్టుకుంటాం కదా, ఈ గోళ్ళు ఉన్నాయి కదా, ఈ ఆషాఢ మాసంలో పెట్టుకుంటే కార్తీక మాసం కంటే ఈ గోరెంట ఈ చిగురికి వస్తుంది అంటే. ఈ కలర్ కావాలంటే అబ్జర్వ్ చేయండి, కార్తీక మాసంలో మనం గోరు మొత్తం పెట్టుకుంటాం కదా ఏనికి, చూడండి ఈ చిగురికి వస్తుంది అంటే గోరు చిగురికి వచ్చేటప్పుడు మనం కార్తీక మాసంలో ఎక్కువ టెంపుల్స్కి వెళ్తాం కదా, అందులో మనకు ప్రత్యేకమైన ఎవరు, ఆది గురువు, ఫస్ట్ మొట్టమొదటి దేవుడు శివుడు కదా, మన శంకరుడు. అతనికి మనం అభిషేకం చేస్తాం కదా కార్తీక మాసంలో, చిగురికి వస్తే అభిషేకం చేస్తాం కదా మనము ఈ చెయ్యితో, కుడి చెయ్యితో అభిషేకం చేస్తే అంత నుంచి వెళ్తుంటే చాలా మంచిదంట. నాకు తెలిసిన చెప్తున్నా, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకేనా, బాయ్. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.